2019 నుండి 2024 వరకు తిరుమల tirupati దేవస్థానాన్ని జగన్ దేవస్థానంగా మార్చేశారని బీజేపీ నేతలు భానుప్రకాష్ రెడ్డి, వరప్రసాద్, పోనగంటి భాస్కర్, మల్లకుప్పం శేఖర్ తదితరులు విమర్శలు చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ ప్రపంచ ప్రసిద్ధి చెందిన టీటీడీని వైసీపీ పాలనలో భ్రష్టు పట్టించారని దుయ్యబట్టారు. తాము ప్రశ్నిస్తే తమను మతతత్వ పార్టీ బీజేపీ అని ప్రచారం చేస్తారన్నారు. టీటీడీ పాలక మండలిలో 85 మందిని సభ్యులుగా వైసీపీ పాలనలో నియమించారని, దీనిపై తాము కోర్టుకెళ్లగా 52 మందిని న్యాయస్థానం సస్పెండ్ చేసిందని గతాన్ని గుర్తు చేస్తూ వైసీపీ చేసిన తప్పులన్నీ ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఎండగట్టారు. అలాగే వైకాపా క్రిస్టియన్ భావాలు కలిగిన పార్టీ గనుక స్వామివారి ప్రసాదాలలో జంతువుల కొవ్వును నెయ్యిలో కల్తీ చేయటం వెనుక హిందువుల మనోభావాన్ని దెబ్బతీసేలా ఉందన్నారు. ఇలా ఫ్యాన్ పార్టీ వారు ఎన్నో పాపాలు చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను మీ ద్వారా ఒకటి ప్రశ్నిస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, 2019లో మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన తరువాత టీటీడీ ధర్మకర్తల మండలిని నియమ నిబంధనలకు వ్యతిరేకంగా 81 మందితో ధర్మకర్తల మండలిని మీరు నియమించలేదా? ఆ రోజు భారతీయ జనతా పార్టీ, నేను పార్టీ అనుమతితో హైకోర్టుకు వెళ్ళిన కారణంగా 52 మందిని కోర్టు సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఆ రోజు చెప్పడం జరిగింది, ఇది తిరుమల tirupati దేవస్థానాలా లేకపోతే నువ్వేమైనా జగన్మోహన్ రెడ్డి దేవస్థానం అనుకున్నావా? నీ ఊర్లో నీ గుడి ఉంటే అక్కడ ఎంతమంది అయినా వేసుకో, 80 మంది కాకపోతే 800 మందిని వేసుకో, మాకు అభ్యంతరం లేదని చెప్పాం. అదైన తర్వాత 2020 ఆగస్టులో స్వామివారి నిధుల్ని దాదాపు 5,000 కోట్ల రూపాయలు స్వామివారి ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి రాష్ట్ర బాండ్స్లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం మీ ప్రభుత్వం చేయలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ సూటిగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉంది. మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రక్షాళన తిరుమల నుంచి మొదలుపెట్టాం. ఈరోజు నాణ్యమైన నెయ్యి తీసుకొని వచ్చి శ్రీవారి ప్రసాదంలో వాడుతున్నాం. గతంలో ఎడిబుల్ ఆయిల్స్తో పాటు కొన్ని అనిమల్ ఫ్యాట్ కూడా కలిసిందని చెప్పి వారు ఆందోళన చెందారు. ఎస్, ఒక శ్రీవారి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మొదట శ్రీవారి భక్తుడే వారు. మేమందరం వెంకటేశ్వర స్వామి భక్తులం, గోవింద భక్తులం, గోవిందుడి భక్తుడిగా మేము ప్రశ్నిస్తున్నాం. అనేక పర్యాలు ప్రశ్నించడం జరిగింది. టీటీడీ ఆస్తుల్ని కలెక్టర్ కార్యాలయం తీసుకుంది వాస్తవం కదా జగన్మోహన్ రెడ్డి గారు? టీటీడీ పద్మావతి నిలయం ఎవరి కోసం కట్టారు? భక్తుల కోసం కట్టింది, దాన్ని మీరు కబ్జా చేశారు. ఎస్వి హై స్కూల్ మీరు కబ్జా చేశారు. ఏం జరుగుతుంది ఇక్కడ? కాబట్టి జరిగినటువంటి అపచారం మహాపచారం, ఇది అపచారం కాదు మహాపచారం. స్వామివారి పట్ల ఏ రోజు చిత్తశుద్ధి లేదు. కానీ మేము వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, కానీ సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. శ్రీవారి బ్రహ్మోత్సవాలకి సాంప్రదాయ పద్ధతిలో పట్టు వస్త్రాలు సమర్పించేదానికి దంపతులకు రావాలి. ఏ రోజైనా వచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆభరణాల విషయం కూడా తొందరలోనే పూర్తి వివరాలతో మీ ముందు వస్తాం. నిన్న జరిగినటువంటి సంఘటన, ఈ నెయ్యి మీద జరిగినటువంటి సంఘటన మీద ఖచ్చితంగా రాబో రోజుల్లో దీని మీద లోతుగా విచారణ జరిపించి బాధ్యతల్ని నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి అధికారి, మొత్తం అక్కడ జేఈఓ ఒకరు ఉండాలి, joint executive officer, EO executive ఆఫీసర్గా ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి ఉండాలి. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీరు ఒక వ్యక్తి చేతిలోనే పూర్తి అధికారాన్ని పెట్టి, ధర్మారెడ్డి గారి చేతిలో పూర్తి అధికారాన్ని పెట్టి ఏకచక్రాధిపత్య మారిగా అక్కడ తిరుమలలో మొత్తం ఒకడే శాసించలేదా? అది తప్పు కదా? మీరు అడిగారా జగన్ కరుణాకర్ రెడ్డి గారు, అయ్యా ఇద్దరు ఉండాలి అధికారులు, నేను చైర్మన్ ఉన్నా, ఇది చెప్పండి అని చెప్పి ఏ రోజైనా ముఖ్యమంత్రి గారిని అడిగారా? ఏ రోజు అడగలేదే. ఈ రోజు మేము న్యాయం గురించి మాట్లాడుతుంటే, భక్తులకు జరిగినట్టు అన్యాయం, భగవంతుడి పట్ల జరిగిన అపచారం గురించి మాట్లాడుతుంటే మీరు మా మీద ఎగిరి ఎగిరి పడతారు. ఇది మంచిది కాదు.